Welcome to our channel. August పద్నాలుగు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఇతరులను విమర్శించడంలో మీ సమయం వృధా చేయకండి, అందువలన మీ ఆరోగ్యం పాడగలదు. వృత్తి వ్యాపారంలో మీ తండ్రిగారి సలహాలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. వారి విచారాలను సంతోషాలతో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. ఆనందాన్నిచ్చే కొంత కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. ఈరోజు నిజంగా రొమాంటిక్గా ఉంటుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. ఓం భం బుధాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటూ ఉంటుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు. సంతోషించండి. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆకర్షిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ, జాగ్రత్త చాలా అవసరము. మీకు ప్రియమైన వ్యక్తి మీ శ్రీమతి నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీస్లో ఎంతకాలంగా మీరు శత్రువులుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషని ఈరోజు మీరు తెలుసుకుంటారు. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపు అనేది గౌరవాన్ని పొందుతారు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామి అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. ఇది వైవాహిక జీవిత ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. కుటుంబ ఆనందాన్ని పొందేందుకు ఒకటి పాయింట్ రెండు ఐదు కిలోల బార్లీని గోశాలలో, పశుశాలలో ఇవ్వండి. మిథున రాశివారు. మిథున రాశి వారికి ఇతరులతో పంచుకోవటం వల్ల ఆరోగ్యం ఇంకా పెరుగుతుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బుని వెచ్చించవలసి ఉంటుంది. కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సర్దుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారి మాటలే కానీ చేతలు శూన్యం కనుక వాటిని మర్చిపోండి. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతిని భంగం కల్పిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీ లక్ష్యాలను చేరుకుంటారు. ఒంటరిగా సమయం గడపడం మంచిది, కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో మీ సమస్యలను చెప్పుకోండి. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవిత ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతారు. బలమైన ప్రేమ బంధాలను నిర్మాణించడానికి విష్ణువుని పూజించండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి అంటే ఒత్తిడిని దాటడానికి పనికొచ్చే వాటిని ఏదో ఒక ఉత్సుకత కలిగించే చదవటంలో లీనమవ్వండి. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది. మీరు ఇచ్చే పెద్ద పార్టీలో అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లకు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్న వారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఈరోజు మీరు మీ దగ్గర వారు మీకు మరింత దగ్గరవుతారని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందడానికి ఇష్టపడతారు. ఎక్కువ ఖర్చు చేసినందుకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. సంకత్మోచక హనుమాష్టాతక పట్టణం సంబంధాలను బలపరుస్తుంది. సింహరాశి జాతకులు. సింహరాశి వారికి మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు హార్ట్ హర్ట్ అయ్యే చోట్లకు వెళ్లకుండా దూరంగా ఉండండి. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో సమయం వెల్లివిరుస్తుంది. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణతో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళటం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపచేసుకోవచ్చు. పెండింగ్లో ఉన్న ప్రపోజల్ను అమలు జరుగుతాయి. మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి శ్వేత జాతీయులకు నలుపు మరియు తెలుపు దుస్తులను ఇవ్వండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఈ రోజున ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులే ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే సగం సమయం కంటే పూర్తి చేసేస్తారు. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. అనవసరంగా ఇతరులతో తప్పులకు వెతకడం వల్ల బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. అది కాలాన్ని వృధా చేయటంలో గుర్తించాలి. దీనివల్ల మీరు ఏమీ పొందలేరు. ఈ అలవాట్లను మార్చుకోవటం మంచిది. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముందెచ్చుతాయి. ప్రేమ తాలూకు పారవశ్యాన్ని అనుభూతి చెందుతాయి. ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మీ ముందు మీకు మన రకంగా ఎంతో లబ్ధిని చేకూరుస్తుంది. ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో బాధాకరము, ఒత్తిడి వల్ల బంధం కలిగి ఉంటారు. అది ఉండటం అనే అంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది. కుటుంబ జీవితం కోసం రామచరితను, సుందరాకాండను పఠనం చేయండి. మీ జీవితంలో ఎంతో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. తులారాశి జాతకులు ఈరోజు మరీ శక్తి ఉత్సాహం కలగలవారు. చిన్నవాటికి కూడా మీరు చిరాకు పడిపోతారు. మీరు పర్యటనకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథుల ప్రవాహంలాగా వస్తారు. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ల వల్ల వెనుక సీటుకు నెట్టివేయబడుతుంది. ఈరోజు ఎక్కువ పనిచేయడానికి, ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కి తగినది. రోజులో చాలా వరకు షాపింగ్కి, ఇతర కార్యక్రమాలకు విజయలాగా ఉంచుతారు. ఈరోజు మీరు బెటర్ హాఫ్తో ఎంతో అద్భుతంగా గడుపుతారు. రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ భావోద్వేగాలను ప్రత్యేకించి కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాలు, సలహాలు ఏర్పడవచ్చు. మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక వ్యవహారాల రాబడిలో దాపరికం లేకుండా ఉండాలని చెప్పండి. కలల గురించిన చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామి హాయిగా గడపండి. గ్రాచార్య రీత్యా ఉద్యోగుల మార్పు మీకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. పారుతున్న నదుల పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది. ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు అందమైన సున్నితపు కమాన్ని సువాసన వలె కాంతివంతమైన పువ్వుల మీ ఆశ వికసిస్తుంది.
ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. మీ యొక్క ఖాళీ సమయాలను నిస్వార్థంగా సేవకి అంకితం చేయండి. అది మీకు కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలను ఇస్తుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజును గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయము. ఒక భాగసత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దాన్ని అంతటా భావనను వినండి. ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తం ఆటలాడటానికి మక్కువ చూపుతారు. తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. లేనిచో వారికి దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ రోజుని ఈరోజు చూస్తారు. మీ పడక దగ్గర పాలు, నీరు మరియు చక్కెర కలయికతో గిన్నెను నింపి ఉంచండి. మరుసటి రోజు ఉదయం మీ ఇంటి సమీపంలో ఒక వృక్షం యొక్క మూలాల వద్ద నీటిని పోయాలి. సంపన్న వ్యాపారం కోసం. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులు ఆడుకోవాలని చూస్తారు. వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలను, వేడుకలను కారణమవుతుంది. ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీరు కన్నీళ్లు తుడబడతాయి. ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైంది. మీరు ఇతరులతో కలిసి గోష గోషిప్ గురించి మాట్లాడకండి. ఇది మీకు మీ యొక్క పూర్తి సమయం వృధా చేస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః పదకొండు సార్లు పఠించండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఈ రోజున మీరు గతంలోని సంఘటనలు తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. వీలైనంతగా రిలాక్స్ అవ్వండి. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి దగ్గర సలహాలు ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుస్తుంది. మీ సంతానానికి చెందిన ఒక సన్మాన ఆహ్వానం మీకు సంతోషంగా ఉంటుంది. మీ ఆశల మేరకు ఎదిగి కలలు నిజం చేసే అవకాశం ఉంది. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటంలో అన్నీ భావిస్తే వారు బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటుందో వారికి చెప్పండి. మీ క్రింద పనిచేసే వారు ఆశించినంతగా పనిచేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అవుతారు. అనవసర పనుల ద్వారా ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. నల్ల గుర్రం యొక్క గుర్రపు టెక్కతో చేసిన ఉంగరం ధరించండి. మీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీనరాశి వారికి నాయకత్వ లక్షణ సారం అనేది అంతా ఆత్మవిశ్వాసంతో ఉంటుందని గుర్తించండి. ఎందుకంటే మీరు మీ అనారోగ్యంతో దీర్ఘకాలం పోరాడతారు. పెండింగ్ విషయాలు మబ్బుపట్టి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆశ్రయిస్తాయి. ప్రపంచంలో విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేకుండా చూసుకోండి. ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలు చెప్పలేకపోతుంటారు. ఆఫీస్లో మీకు ఈ రోజు నుంచి ఎదుగుదలను అవకాశం ఉంది. ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే వద్దు మీరు మంచి ఫలితాలు పొందుతారు. రోజు చివరిలో మీకు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. మీ సమయాన్ని మీకు బాగా దగ్గర వారు కలవడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి అపార్థం చేసుకుంటారు. దాంతో రోజంతా మూడి అవుతుంది. ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా అట్టముక్కలు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.